శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణ కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సుభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి మహాత్మ్యం అనేటటువంటిది సూర్యపురాణాంతర్గతంగా వివరించబడింది. ఇది కూడా యుధిష్ఠిర శ్రీకృష్ణ సంవాదంగా చెప్పబడింది. ధర్మరాజు గారు అడిగినటువంటి సందేహానికి సమాధానంగా శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని, దానివల్ల కలిగేటటువంటి ఫలితాలని గురించి అడిగావు, చెప్తున్నాను విను. ఒకసారి సాక్షాత్తు శ్రీరాముడు ఇటువంటి సందేహాన్ని వచ్చినప్పుడు తన గురువుగారైనటువంటి వశిష్ఠుణ్ణి తన యొక్క సందేహాన్ని వెలిబుచ్చాడు. ఆ సంవాదం గురించి చెప్తాను విను. సీతాదేవి వియోగంతో ఉన్నటువంటి శ్రీరాముడు చాలా వేదనకు గురైనటువంటి వాడే. తన గురువైనటువంటి వశిష్ఠముని తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని అడిగాడు, ఈ వినాశకరమైనటువంటి వ్రతాన్ని గురించి తనకు తెలియజేయవలసింది. సమస్త పాపాల్ని, సమస్త దుఃఖాన్ని, వీటన్నిటిని కూడా దూరం చేసేటువంటి వ్రతం ఏదైనా ఉంటే కనుక దాన్ని నేను తప్పకుండా పాటిస్తాను. కాబట్టి ఇప్పుడు సీతాదేవి యొక్క వియోగంతో చాలా వేదనకు గురైనటువంటి నాకు అటువంటి దుఃఖబాధినమైనటువంటి వ్రతాన్ని గురించి తెలియజేయాల్సింది అని చెప్పి వశిష్ఠ మహర్షిని ఆయన అడిగాడు. సీతాదేవి వియోగంలో ఉన్నప్పుడు వశిష్ఠ మహర్షి ఎప్పుడు వచ్చాడండి అనేటటువంటి సందేహం మనకి రాకూడదు. ఎందుకంటే రావణ వధ జరిగిన తర్వాత మళ్ళీ సీతాదేవిని తీసుకువెళ్ళి పట్టాభిషిక్తులైన తర్వాత మళ్ళీ సీతాదేవిని కొన్ని కారణాల వలన శ్రీరాముడు మళ్ళీ వదిలిపెట్టవలసి వస్తుంది. ఆ సందర్భంగా కూడా సీతాదేవిని లోకోపవాదం గురించి తను ఆ రకంగా ఆవిడికి దూరంగా ఉన్నాడే కానీ ఆవిడ వియోగాన్ని అయితే ఆయన భరించలేకపోయాడు. దాని కింద తీసుకోవాలి. కానీ రావణుడు అపహరించినప్పుడు వశిష్ఠుడు ఎక్కడ కలిశాడా అనేటటువంటి ప్రశ్న మనకి తల ఎత్తకూడదు. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే శ్రీరాముడు ఈ రకంగా వశిష్ఠుణ్ణి అడిగాడో దానికి వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారు, సకల మానవాళికి కూడా లాభమైనటువంటిది, సమస్తమైనటువంటి శుభాల్ని పొందగలిగేటటువంటిది, సాధారణ మానవులు సైతం కూడా పొందగలిగినటువంటిది అయినటువంటి ఒక మహావ్రతాన్ని నీకు చెప్తాను విను. ఇది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు వచ్చేటటువంటి మోహిని ఏకాదశిగా ప్రసిద్ధి చెందినటువంటిది. ఇది ఎంతో మంగళకరమైనటువంటిది. ఈ వ్రతాన్ని పాటించడం ద్వారా మనిషి సమస్తమైనటువంటి పాపాలని, దుఃఖాలని జయించగలుగుతాడు. అంతేకాదు, మాయ అనేటటువంటిది ఏదైతే ఉందో, మోహం అనేటటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి దూరం కాగలుగుతాడు. అటువంటి మంగళకరమైనటువంటి వ్రతము ఈ వరూధిని ఏకాద మోహిని ఏకాదశి వ్రతము. దీని గురించి చెప్తాను విను. పూర్వకాలంలో భద్రావతి అనేటటువంటి సుందరమైనటువంటి నగరాన్ని ద్యుతిమానుడు అనేటటువంటి ఒక మహారాజు గారు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయన చంద్రవంశానికి చెందినటువంటి మహారాజు గారు. ఈయన చాలా ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వాడు. అదే రాజ్యంలో ధనపాలుడు అనేటటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు. ఈ వైశ్యుడు విష్ణు భక్తుడు. అంతేకాదు, అపరితమైన అపరిమితమైనటువంటి ప్రేమానురక్తులు కలిగినటువంటి వాడు. ఈ ధనపాలుడు అమితమైనటువంటి ధనాన్ని కూడా కలిగి ఉండేవాడు, సంపన్నుడు కాబట్టి అనేకమైనటువంటి సత్రాల్ని, విద్యాలయాల్ని, మందిరాల్ని, వైద్యశాలల్ని, విశాలమైనటువంటి రహదారుల్ని వీటన్నిటిని కూడా నిర్మింపజేశాడు. ఉద్యానవనాలు, అలాగే అనేకమైనటువంటి బావులు, ప్రజోపకరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసేటటువంటి వాడు. అందువల్ల రాజుగారి యొక్క దృష్టిలో కూడా ఈ ధనపాలుడు చాలా గొప్పగా ఆయన చేత గుర్తింపబడ్డాడు. అంతేకాదు, రాజుగారితో చక్కటి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి ఈ ధనపాలుడు.
ఇన్ని ఉన్నా కూడా ఈ ధనపాలుడు అమితమైనటువంటి విష్ణు భక్తుడు. విష్ణు విష్ణు భగవానుడికి ఆయన్ని ఆరాధించేవాడు, అలాగే విష్ణు భక్తుల్ని ఎంతోగా ఎంతగానో ఆదరించేవాడు. ఇటువంటి ధనపాలుడికి ఐదుగురు కుమారులు. వాళ్ళు శమనుడు, ద్యుతిమానుడు, మేధావి, సుకృతి. మరొకడు పేరు దుష్టబుద్ధి. వీ అప్పట్లో పేర్లన్నీ కూడా వారికి తగ్గట్టుగానే ఉండేవి. ఈ దుష్టబుద్ధి కూడా తన పేరుకు తగినటువంటి వాడు. వీడు పరమ పాపి, అలాగే చెడు ప్రవర్తన కలిగినటువంటి వాడు, దుష్ట సాంగత్యం చేసేవాడు, దుష్ట వ్యసనాలు ఉండేవి. వీడు నిరంతరం కూడా జూదాన్ని ఆశ్రయించి ఉండేవాడు, మద్యపానం చేసే ఉండేవాడు, మద్యపానం చేస్తూ ఉండేవాడు, మాంసభక్షణ చేసేవాడు. అలాగే వేశ్య సాంగత్యాన్ని కూడా నిరంతరం చేస్తూ ఉండేవాడు. ఇవే కాకుండా వీడు వైశ్యుడైనా కూడా ప్రాణుల్ని చంపటం, వాటిని హింసించడం వీడికి చాలా ఆనందకరమైనటువంటి పని. ఇలా తన యొక్క కులంలో కళత్రంగా పుట్టినటువంటి, కంటకంగా మారినటువంటి ఈ దుష్టబుద్ధిని చూసి ధనపాలుడు చాలా విచారిస్తూ ఉండేవాడు. ఆయన ఎప్పుడు ఆ విష్ణు భగవానుణ్ణి ఈ పిల్లవాడు సరైన దారిలో పడేట్టుగా ప్రార్థిస్తూ ఉండేవాడు. అయితే ఈ దుష్టబుద్ధి మాత్రం ఆ కులానికి కళంకంగానే తయారయ్యాడు. అలాగే ఇతను చేసేటటువంటి దుష్టమైనటువంటి చర్యలే కాకుండా ఇతడు దేవతారాధన చేసేవాడు కాదు. అలాగే అతిథులను కానీ, పితృదేవతలను కానీ, బ్రాహ్మణుల్ని కానీ గౌరవించేవాడు కాదు. ఇలా పరమ పాపిష్టివాడిగా జీవిస్తూ ఉండేవాడు. ఒకానొక రోజున ఈ దుష్టబుద్ధి ఒక వేశ్యతో చాలా సామీప్యంలో ఉన్నప్పుడు, ఆ వేశ్య యొక్క సాంగత్యంలో ఉన్నప్పుడు ఈ ధనపాలుడు అనుకోకుండా చూడటం జరిగింది. దాంతో అంతకుముందు ఇతరులు చెప్తే విన్నాడు, తన కళ్ళతో తాను చూశాడు. దాంతో చలించిపోయినటువంటి ఈ ధనపాలుడు తన యొక్క పుత్ర వాత్సల్యాన్ని కూడా చంపుకుని ఈ దుష్టబుద్ధిని ఇంటి నుంచి గెంటి వేశాడు. ఇలాగా ఇంటి నుంచి ఎప్పుడైతే గెంటి వేయబడ్డాడో ఈ దుష్టబుద్ధి ఇతర బంధువుల యొక్క ఆశ్రయాన్ని పొందాలని చెప్పి ప్రయత్నాలు చేశాడు. కానీ వీడు దుష్టబుద్ధి కాబట్టి ఎవరు కూడా ఆశ్రయం ఇవ్వలేదు. అలాగే కొన్నాళ్ళకి నిరాశ్రయుడయ్యాడు. నిరాశ్రయుడయ్యి ఒంటరి జీవితం గడపాల్సి వచ్చింది. ఇలా ఒంటరి జీవితం గడుపుతున్నటువంటి ఈ దుష్టబుద్ధి తన దగ్గర ఉన్నటువంటి బంగారం కానీ, తన ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు కానీ ఇవన్నీ కూడా అమ్మేసుకున్నాడు. అయినా కూడా ధనమంతా కూడా అయిపోయింది.
ఇంకా కష్టాలు ప్రారంభమైనాయి. ఆహారము దొరకలేదు, బక్కచిక్కిపోయాడు. ఇటువంటి పరిస్థితిలో తన యొక్క ఉదర పోషణార్థం దొంగతనం చేయడానికి సిద్ధపడ్డాడు. అయితే తాను దొంగతనం చేస్తూ దొరికిపోయినప్పుడు భటులు ఒకసారి తీసుకెళ్ళి ఇతన్ని కారాగృహంలో బంధించిన మళ్ళీ వదిలేస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈ తండ్రి అయినటువంటి ధనపాలుడు రాజుగారికి ఎంతో తెలిసినటువంటి వ్యక్తి, చక్కని ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడు. అటువంటి వాడి కొడుకు ఈ దుష్టబుద్ధి కాబట్టి తండ్రి మీద యొక్క గల అభిమానంతో క్షమించి ఈ కొడుకుని వదిలేస్తూ ఉండేవాడు. అయినా కూడా సిగ్గు లేకుండా ఈ దుష్టబుద్ధి మళ్ళీ ఆ దొంగతనాల్ని చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే తినటానికి తిండి లేదు, ఉండటానికి ఆశ్రయం లేదు, తన యొక్క దుర్వ్యసనాలకి వాటికి ధనం కావాలి, దానికోసం దొంగతనాలు చేస్తూ ఈ రకంగా చేసేవాడు. ఒకసారి ఒక తీవ్రమైనటువంటి నేరాన్ని చేశాడు. దాంతో రాజుగారే ఇతనికి దేశ బహిష్కరణని విధించవలసి వచ్చింది. ఇలా దేశ బహిష్కరణ విధించబడిన తర్వాత ఈ దుష్టబుద్ధి అరణ్యంలోకి ప్రవేశించాడు. అరణ్యంలోకి ప్రవేశించినప్పుడు ఇంకా ఇక్కడ పొట్ట నింపుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి పశువుల్ని, పక్షుల్ని వీటన్నిటిని కూడా చంపి మాంసాన్ని భుజించడం మొదలుపెట్టాడు. ఈ కార్యక్రమంలో తాను వైశ్యుడైనా కూడా ధనస్సు విల్లములు చేతులు పట్టుకుని జీవహింస చేస్తూ అనేక సంవత్సరాలు గడిపాడు. ఇలాగా తన యొక్క దుష్ట బుద్ధితోటి, తన యొక్క దుష్ట సాంగత్యంతో, తన యొక్క దుర్వ్యసనాలతోటి చాలా నిందాకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి ఈ దుష్టబుద్ధి అనుకోకుండా ఒక ఒక రోజున ఆ అరణ్యంలో తిరుగుతూ తిరుగుతూ కౌండిన్య ఋషి ఆశ్రమంలో ప్రవేశించాడు. ప్రవేశించి అక్కడ శయనించడం జరిగింది. అక్కడ పడుకున్నాడు. తెల్లవారుజామున కౌండిన్య ఋషి తన యొక్క శిష్యులతో కలిసి గంగానదిలో స్నానం చేసి ఆయన తిరిగి ఆశ్రమానికి వస్తున్నాడు. అలా ఆశ్రమానికి వస్తున్నప్పుడు ఆ తెల్లవారుజాము సమయంలో వీడు కింద పడుకుని ఉన్నాడు. ఆయన యొక్క వస్త్రం నుండి జారినటువంటి ఒక చుక్క గంగా నది యొక్క జలము ఏదైతే నీరు ఏదైతే ఉందో అది వీడి మీద పడింది. ఎప్పుడైతే ఆ నీరు పడిందో వెంటనే గంగ నీరు కాబట్టి వీడి పాపములన్నీ కూడా ప్రక్షాళన అయిపోయినాయి. వెంటనే వీడికి తాను అప్పటి వరకు ఎంత దుష్టిబౌద్ధిగా ఉన్నది, ఎన్ని దుశ్చర్యలు చేసింది అన్నీ కూడా ఒకసారి తెలిసి వచ్చాయి. వెంటనే పరివర్తన కలిగింది. పరివర్తన కలిగి ఆ తర్వాత ఆ ఋషి యొక్క పాదాల మీద పడ్డాడు. పాదాలు పడి, నేను అనేకమైనటువంటి తప్పులు చేశాను, నా తండ్రి ఎంతో గొప్పవాడు, నన్ను చాలా ఉన్నతంగా పెంచాడు, కానీ నేను ఎప్పుడు కూడా దుష్టమైనటువంటి పనులే చేస్తూ ఉన్నాను, నా జీవితం అంతా కూడా ఇలా నాశనం చేసుకున్నాను. ఇప్పుడు నాకు నేను చేసినటువంటి తప్పులు నాకు తెలిసి వచ్చాయి, ఇన్నాళ్ళు నాకు అవి తప్పు అని తెలియ చేసుకుంటూ వెళ్ళాను. కాబట్టి నాకు ఏదైనా ప్రాయశ్చిత్తాన్ని తెలపండి అని చెప్పి అడిగినప్పుడు, నీ పాపాలన్నీ కూడా శీఘ్రగతిలో పోయేటటువంటి ఒక ఉపాయాన్ని చెప్తాను, ఉదాత్తమైనటువంటి పద్ధతిని చెప్తాను. అదేంటంటే, రాబోయే కొద్ది రోజుల్లో ఏకాదశి, ఆ ఏకాదశి వ్రతాన్ని కనుక నువ్వు పాటిస్తే పర్వతమంతా పాపాన్నైనా కూడా అది నశింపజేయగలుగుతుంది. కాబట్టి దగ్గరలో సామీప్యంలో ఉన్నటువంటి ఆ ఏకాదశి వ్రతాన్ని నువ్వు ఆచరించు, తప్పకుండా నీ పాపాల నుండి నువ్వు ప్రక్షాళన చేసుకోగలవడం కాకుండా చక్కగా ఏ ధర్మ మార్గంలో అయితే నువ్వు సంచరించాలని చెప్పి ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావో ఆ ధర్మ మార్గంలో సంచరించడానికి నీకు వీలవుతుంది. అలాగే భగవద్భక్తి అనేటటువంటిది ప్రబలుతుంది అని చెప్పి ఆయన చెప్పాడు. కౌండిన్య ఋషి చెప్పినటువంటి మాటలను విన్నటువంటి ఈ దుష్టబుద్ధి ఆయన చెప్పినట్లుగా, ఆయన ఉపదేశించినట్లుగా ఈ వ్రతాన్ని చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ రోజు నుంచి రోజు కూడా పవిత్రమైనటువంటి పరమ పావనమైనటువంటి గంగానదిలో స్నానాధికాల్ని చేస్తూ ఆశ్రమంలోనే ఉంటూ అక్కడ చక్కగా సత్సాంగత్యాన్ని చేసి అనేకమైనటువంటి ధార్మిక విషయాల్ని, ఆధ్యాత్మిక విషయాల్ని తెలుసుకుని చివరికి ఆ ఏకాదశి రోజున ఆ వ్రత పాలనం చేసి ఆ తర్వాత వ్రత పాలన అనంతరం అదే కౌండిన్య ఋషి ఆశ్రమంలో అనేక సంవత్సరాలు ఆధ్యాత్మిక మార్గంలో గడిపి చివరికి మరణించిన తర్వాత దివ్యమైనటువంటి ఒక దేహాన్ని కలిగి పొంది గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళిపోయాడు. అంటే ఒక దుష్టుడైనా, దుశ్చర్యలు చేసిన, ఎంతో పాపరాశిని మూట కట్టుకున్న గంగానదిలో స్నానం చేయటం వలన, ప్రత్యేకించి వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి వ్రతాన్ని పాటించటం వలన అతడు సాక్షాత్తు భగవంతుడి యొక్క చరణాల్ని చేరుకోగలిగాడు. కాబట్టి ఈ ఏకాదశి వ్రతం అనేటటువంటిది మాయను తొలగిస్తుంది, అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. ఈ మోహిని ఏకాదశి అనేటటువంటిది తీర్థస్నానం వలన, దానం వలన, యజ్ఞాచరణం వలన కలిగేటటువంటి పుణ్యరాశి ఏదైతే ఉందో దానికి సమానమైనటువంటి రాశి కన్నా మరింత గొప్ప ఫలాన్ని ఈ మోహిని ఏకాదశి కలగజేస్తుంది అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిరుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా శ్రీరామ వశిష్ఠ సంవాదాన్ని గురించి తెలియజేశాడు. ఇదంతా కూడా సూర్యపురాణాంతర్గతంగా వివరించబడింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.